ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కర్నాకుల వీరాంజనేయులు మాట్లాడుతున్నాను. ఏలేశ్వరం గ్రామంలో ఏఎఫ్టీలో దాదాపు పాతిక ముప్పై ఏళ్ళ నుంచి కూడా పనిచేస్తూ, ఇక్కడ వాస్తవానికి ఏలేశ్వరంలో మొట్టమొదటిసారిగా కార్మికులకి కనీస వేతనాలు సాధించడంలో సత్యబాబు కీలక పాత్ర పోషించాడు. సత్యబాబు సేవంతా కూడా కార్మిక హక్కుల మీదే పనిచేశాడు. అలాంటి సత్యబాబుకి ఇవాళ షుగర్ రావడం వల్ల ఒక కాలు తీసేశారు. దానికి ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం నుంచి వంద కేజీల బియ్యం, ఒక ఐదు వేల రూపాయలు కూడా సహకరించడం జరుగుతుంది. అలాగే నేనేమంటానంటే ప్రజాస్వామికవాదులు కానీ, ఇంకా విప్లవ సంఘాలు కానీ, అలాగే ఇక్కడ ఉన్నటువంటి కోరి ఓనర్స్ అంతా కూడా ఆ కుటుంబాన్ని, ఎందుకంటే తన జీవితమే కార్మిక రంగ దృక్పథంతో అయినా బతికేడు కాబట్టి, కార్మిక సంఘ ఆశయాల కోసం బతికేడు కాబట్టి తన కుటుంబాన్ని ఆదుకోవాలని ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.